లార్డ్స్ టెస్ట్ లో జో రూట్ అద్భుతమైన సెంచరీతో చరిత్ర సృష్టించాడు. బుమ్రా వేసిన మొదటి బంతికే బౌండరీ కొట్టి 37వ టెస్ట్ శతకాన్ని నమోదు చేశాడు. భారత్ పై ఇది అతనికి 11వ సెంచరీ. ఈ సెంచరీతో రూట్ ఎన్నో రికార్డులను బద్దలు కొట్టాడు. ప్రస్తుతం ఆడుతున్న ఆటగాళ్లలో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా నిలిచాడు. తొలి రోజు ఎక్కువ వికెట్లు పడకుండా బంతులు ఎదుర్కొన్న జో రూట్ 99 పరుగులతో నాటౌట్ గా ఉన్నాడు. రెండో రోజు ఆట ప్రారంభం కాగానే సెంచరీతో టెస్ట్ క్రికెట్ చరిత్రలో సరికొత్త రికార్డు నెలకొల్పాడు. ప్రస్తుతం టెస్ట్ క్రికెట్ ఆడుతున్న ఆటగాళ్లలో అత్యధిక సెంచరీలు చేసిన ప్లేయర్ గా జో రూట్ నిలిచాడు. ఆస్ట్రేలియా ఆటగాడు స్టీవ్ స్మిత్ 36 శతకాలు చేయగా జో రూట్ ఆ రికార్డును బ్రేక్ చేస్తూ 37వ సెంచరీని నమోదు చేశాడు. గతంలో సునీల్ గవాస్కర్, బ్రియాన్ లారా, మాథ్యూ హెడెన్లు లాంటి దిగ్గజాలను అధిగమించిన Root all time top 5 test సెంచరీల జాబితాలో స్థానం పొందాడు. అలాగే లార్డ్స్ మైదానంలో కూడా జో రూట్ ప్రత్యేక స్థానాన్ని సాధించాడు. లార్డ్స్ లో మూడో శతకాన్ని నమోదు చేసిన రూట్ ఈ మైదానంలో అత్యధిక సెంచరీలు చేసిన ఇంగ్లాండ్ ఆటగాళ్లలో ఒకటిగా నిలిచాడు. ఇంగ్లాండ్ తరఫున కూడా అత్యధిక టెస్ట్ సెంచరీలు చేసిన ఏకైక ఆటగాడిగా రూట్ కొనసాగుతున్నాడు. అన్ని ఫార్మాట్లలో కలిపి ఫ్యాబ్ 4 ఆటగాళ్లలో విరాట్ కోహ్లీ 82 సెంచరీలతో టాప్ లో ఉంటే జో రూట్ 55 సెంచరీలతో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. స్టీవ్ స్మిత్, కెన్ విలియమ్సన్ 48 సెంచరీలతో కొనసాగుతున్నారు. కాగా ఈ మ్యాచ్ లో కీలక ఇన్నింగ్స్ ఆడిన రూట్ 199 బంతుల్లో 10 ఫోర్లతో 104 పరుగులు చేశాడు.